ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఆ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవనసుతనామ ఉదయ భానుని మధుర ఫలమని భావనలీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోట్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మరూపమున సీతను జూచి వికట రూపమున లంకను గాల్చి భీమరూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సీత జాడగని వచ్చిన నినుగని శ్రీ రఘువీరుడు కౌగిట నినుగొని సహస్రరీతుల నిను కొనియాడగ కాగల కార్యము నీపై నిడగ వానరసేనతో వారిది దాటి లంకేశునితో తలపడి పోరి హోరు హోరునా పోరు సాగిన అసురసేనల వరుసన గూల్చిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి దేచిన ప్రాణప్రదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీ రామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. సీతారాములు నగవుల గనీరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతు పదం నీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృత పాన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. దుర్గమమగు ఏ కార్యమైనా సుగమమేయగు నీ కృపజాలిన కలుగు సుఖములు నిను శరణన్నా తొలగు భయములు నీ రక్షణయున్నా. రామద్వారపు కాపరివైన నీ కట్టడి మీర బ్రహ్మాదుల తరమా భూత పిశాచ శాకిని ఢాకిని భయపడి పారు నీ నామజపము విని శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు.
ధ్వజా విరాజ వజ్ర శరీరా భుజబల తేజ గదాధరా ఈశ్వరాంశ సంభూత పవిత్ర కేసరీ పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర దిక్పాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానముల శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎన్నికగొన్న హనుమా సాధుల పాలిట ఇంద్రుడవన్నా అసురుల పాలిట కాలుడవన్నా అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకీ మాత దీవించెనుగా రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన జన్మ జన్మాంతర దుఃఖ భంజన ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగా మారుతి సేవలు సుఖములు ఎందెందున శ్రీరామ కీర్తన అందందున హనుమాను నర్తన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
శ్రద్ధగ దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము సేయగా ముక్తి కలుగు గౌరీసులు సాక్షిగా. తులసిదాస హనుమాను చాలీసా తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీతారాముని పలుకున దోషములున్న మన్నింపు మన్నా. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక చరణములు. మంగళహారతి గొను హనుమంతా, సీతారామ లక్ష్మణ సమేత. నాంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంతా. ఆ ఓం శాంతి శాంతి శాంతి. మీకు కలిగిన ఆనందాన్ని మాకు మంచి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మీ అందరికీ తెలుసు కదా, ఇలాంటి పాటలు స్తోత్రాలు మీకు మరిన్ని కావాలి అంటే మన ఛానల్ని మీరు చూడడం మాత్రమే కాకుండా పాటలు, సంగీతం ఇలాంటి భక్తి సంపద అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన Sangeetha Sadhananjali ఛానల్ని, అలాగే Sing విత్ గీతాంజలి ఛానల్ని
షేర్ చేయండి,
లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
తరువాతి వీడియోలో మరొక చక్కటి పాటతో మళ్ళీ తిరిగి కలుసుకుందాం.